ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఈరోజు ఈనాడు పత్రికను ఒకసారి చూసినట్లయితే అమెరికా యూనివర్సిటీలో 56% తెలుగువారే. American consul general Rebecca Drame Visakha లేదా విజయవాడలో వీసా అప్లికేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తామని వెల్లడి. వీలైనంత ఎక్కువ మంది భారతీయులు అమెరికాలో చదువుకోవడానికి లేదా నివసించడానికి వీలుగా వీసాను మంజూరు చేస్తున్నట్లు హైదరాబాద్లోని US consultancy general Rebecca Prem పేర్కొన్నటువంటి వార్తను ఈనాడు ఒక కాలంగా ప్రచురించింది. రేపు భవిష్యత్తులో అమెరికాకి వెళ్ళేటటువంటి వారికి ఇదొక మంచి శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే భారతీయులు ముఖ్యంగా తెలుగువారు ఎక్కువగా చదువుకోవడానికి లేదా అక్కడ ఉద్యోగాలు చేయడానికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆమె ప్రకటన అనేటువంటిది తెలుగువారిని చాలా సంతోషపరిచేటటువంటి అంశం. ఇక సాంకేతిక మేళ సృజన బల. బెంగళూరు వేదికగా సాంకేతిక సృజనాత్మక మేళవించాయి. ఇంజనీరింగ్ అద్భుతాలెన్నో కొలువుదీరాయి. శాస్త్రీయ ఆవిష్కరణలు సందర్శకుల మదిని దోచాయి. ఒంటికి జెట్ సూట్ ధరించిన ఒక సూపర్ మ్యాన్ అమాంతం గాల్లో 20 మీటర్ల మేర ఎగిరి అబ్బురపరచగా ఈ వ్యర్థాలతో రూపొందించిన కళాకృతులు కనువిందు చేశాయి. సరికొత్త ఆలోచనలకు బెంగళూరు వేదిక అయింది. ఇక్కడ అనేకమైనటువంటి ఆవిష్కరణలు మన ప్రాంత అంటే భారతదేశం యొక్క మేధస్సు ఇట్లాంటి వేదికలు జరగడం వల్ల ఆవిష్కరణ అవుతుంది. ఇలాంటి వాటిని ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ సృజనాత్మకత మన భారతదేశంలో కొరత లేదు, కానీ ప్రోత్సహించేటువంటి వాళ్ళే చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. రీస్టార్ట్ ఏపీ రై రై 55,083 కోట్ల పెట్టుబడులకు ఆమోదం, 10 భారీ పరిశ్రమల ఏర్పాట్లు, 33,966 మందికి ఉపాధి, మడకశిర వద్ద మందుగుండు సామాగ్రి తయారీ పరిశ్రమ సీఎం అధ్యక్షతన తొలి సమావేశంలోనే అంగీకారం. రాష్ట్ర పారిశ్రామిక రంగంపై కూటమి సర్కార్ మొదటి నుంచి వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తోంది. పారిశ్రామిక రంగంలో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయాలన్నటువంటి దాంతో పారిశ్రామికవేత్తలను ఆంధ్రప్రదేశ్కు రప్పిస్తూ ఆంధ్రప్రదేశ్లో వారిని పెట్టుబడులు పెట్టేలాగా ప్రోత్సహిస్తూ ఇక్కడ అభివృద్ధితో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేలాగా ప్లాన్లు చేస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు నారా లోకేష్ కూడా ఇతర దేశాలకు వెళ్ళి కూడా అంతర్జాతీయ ప్రతినిధులను కూడా ఒప్పించేటువంటి కార్యక్రమం జరుగుతున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇది పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్ ముందడుగు వేయడానికి ఇది చాలా కారణమయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక నెక్స్ట్, విజయ్ మాల్యా నీరవ్ మోదీలను అప్పగించండి, బ్రిటన్ ప్రధానిని కోరిన మోదీ, స్వేచ్ఛా వాణిజ్యంపై మళ్లీ చర్చలకు ఇరువురు నేతలు నిర్ణయం, పలు దేశాధినేతలతో ప్రధాని భేటీ, వ్యూహాత్మక భాగస్వామ్యాలపై చర్చలు. విజయ్ మాల్యా నీరవ్ మోదీ ఆర్థిక పరమైనటువంటి నేరగాళ్ళు భారతదేశానికి సంబంధించినటువంటి అనేక బ్యాంకులను బురిడి కొట్టించి వెళ్ళినటువంటి వాళ్లను అప్పగించాలని భారత ప్రధాని నరేంద్ర మోదీ బ్రిటన్ ప్రధానిని కోరినటువంటి అంశాన్ని కూడా ఈనాడు ప్రధానంగా ప్రచురించింది. వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డికి నోటీసు, ఎంవి కృష్ణారెడ్డికి కూడా. ఏపీ ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చేర్చడానికి సుప్రీంకోర్టు అంగీకారం. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసు రోజు రోజు మలుపులు తిరుగుతోంది. వ్యూహాలు ప్రతి వ్యూహాలు. ఇటు అవినాష్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి పేర్లు ఇందులో చేర్చేటటువంటి నేపథ్యంలో వాళ్ళు ఒకవైపు చేస్తూ ఉంటే, మరొక వైపు సునీత, ప్రభుత్వము, కూటమి సహకారము ఇవన్నీ ఒకవైపు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులను మనం గమనిస్తూ ఉన్నాం. మొత్తానికి వైఎస్ వివేకానందరెడ్డి కేసులో తన సన్నిహితుడు, తనకు సహాయకుడిగా ఉన్నటువంటి కృష్ణారెడ్డిని నిన్న పోలీసులు సిబిఐ అధికారి పైన వేసినటువంటి ఒక కేసులో, సునీత భర్త సునీత పైన వేసినటువంటి కేసులో డిఎస్పి, పులివెందుల డిఎస్పి నాయక్ సారథ్యంలో, మురళీ నాయక్ గారి సారథ్యంలో విచారణ చేశారు. న్యాయవాదుల సమక్షంలో వాటిని వీడియో రికార్డు కూడా చేసినట్లుగా కూడా మనకు చెప్పారు. అయితే ఆ కేసు కొట్టివేయాలని సునీత రామ్ సింగ్ వేసినటువంటి సుప్రీంకోర్టు కూడా వాయిదా పడింది. తర్వాత అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఇలా బెయిల్లను రద్దు చేయాలన్నటువంటి విషయంలో కూడా వాయిదా పడినటువంటి అంశాన్ని కూడా నిన్న చూశాం. దాన్ని కూడా ఈనాడు ప్రధాన పత్రిక ప్రధాన వార్తగా ప్రచురించింది పరిస్థితి. కర్నూలు, విజయనగరంలో చేనేత శాలలు, రూ. కోటి చొప్పున నిధులు కేటాయించిన ఎంపీలు, చేనేత జౌళి శాఖ మంత్రి సవిత. కర్నూలు జిల్లాలోను విజయనగరం జిల్లాలోను చేనేత శాలలు ఏర్పాటు చేసి కోటి రూపాయల చొప్పున వాటికి నిధులు మంజూరు చేపించినారు ఎంపీలు అన్నటువంటి వార్తను కూడా ఒకటి చూసాం. ఆదాని సంస్థపై ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గీయుల దాడి, పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం అడ్డగింత, కంపెనీ క్యాంపుపై రాళ్ల దాడి, ఎమ్మెల్యేల ధ్వంసం. ఆదాని కంపెనీకి సంబంధించినటువంటి ఒక పవర్ ప్లాంట్కు సంబంధించిన వర్కులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఆదినారాయణ రెడ్డి మనుషులు వెళ్ళి దాడి చేశారని కథనం ఉంది. అట్లే ఈ కథనంలో ఆదినారాయణ రెడ్డి వివరణను కూడా ఈనాడు ప్రచురించింది. తాము స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని, ఆ ప్లాంటులో ఏదైతే ఉన్నటువంటి చిన్న చిన్న కాంట్రాక్టులను ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వారికి ఇవ్వడం ద్వారా ఉపాధి దొరుకుతుంది కాబట్టి తామ వర్గీయులు అక్కడికి అడగడానికి వెళ్ళారని, ఆ సమయంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారు ఉండడం, వారు తమను కవించే రీతిలో ప్రవర్తించడం ద్వారానే కొంత గందరగోళానికి గురైందని, తాము పెట్టుబడులు సంస్థ పెట్టడానికి కానీ లేదా ఆ సంస్థ నుంచి తాము ముడుపులు వసూలు చేసినట్లుగా ఏదైతే ప్రచారం జరుగుతుందో అవన్నీ అవాస్తవాలని కూడా ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అధిక ముప్పు ఆరోగ్యానికి నిప్పు, ఫ్యాక్ట్ ఫుడ్లో నియంత్రణ అత్యవసరం, WHO ప్రమాణాలు పాటిస్తే 10 ఏళ్లలో 3 లక్షల మరణాలు తగ్గే అవకాశం ఉంటుంది అని ఒక ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ అధ్యయనంలో తేలిందని కేంద్ర ప్రభుత్వం ఒక విధానం రూపొందించాలని సూచన చేసినటువంటి పరిస్థితి. ఈ కథనం చాలా ప్రజలు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. నిత్య జీవితంలో ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్కు అలవాటు పడుతున్నటువంటి యువత కావచ్చు, పిల్లలు కావచ్చు, లాస్ట్కు పెద్దవాళ్ళు కూడా ఫాస్ట్ ఫుడ్లకి అలవాటు పడుతారు. ఫాస్ట్ ఫుడ్లో వెంటనే తయారు చేసేటటువంటి ఆ ప్రక్రియలో సాల్ట్ను లేదా మిగతా కెమికల్స్ను కూడా కొంతమంది నిర్వాహకులు ఎక్కువగా వాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓన్లీ టేస్ట్ ఫుడ్ కోసమే, టేస్ట్ రావడానికి వారు ఉపయోగించేటటువంటి దాంట్లో ఆరోగ్యానికి చాలా దెబ్బతినేటటువంటి ప్రమాదం ఉందన్నటువంటిది ఈనాడు ఆ కథనంలో హెల్త్ ఒక సర్వే చేసినటువంటి సర్వేలో తేలినటువంటి పరిస్థితి. ఇంకా ఆంధ్రజ్యోతి పత్రిక ప్రధాన పత్రికను ఒకసారి చూస్తే, పోలవరం గేమ్ చేంజర్, ఈ ప్రాజెక్టు పూర్తయితే కరువే ఉండదన్న సీఎం. 2019-24 మధ్య జగన్ సర్కార్ పోలవరాన్ని విధ్వంసం చేసిందని ఆగ్రహం. ఒక వ్యక్తి దుర్మార్గపు ఆలోచనలు రాష్ట్రానికి శాపమయ్యాయి. పోలవరం ప్రాజెక్టులో గత ప్రభుత్వం కేవలం 3.8% పనులే చేసి వేల కోట్ల నష్టాన్ని మిగిల్చింది. గత ప్రభుత్వంలో జలవనరుల మంత్రికి డయాఫ్రమ్ వాల్ అంటే తెలియదు, ప్రతి ప్రాజెక్టుకు ఆ వాల్ కడతారట. టీఎంసీకి క్యూసెక్లకు మధ్య తేడా కూడా ఆయనకు తెలియదంటూ చంద్రబాబు నిన్న అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలను కూడా ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించింది. పోలవరం పూర్తయితే నిజంగా తెలుగు రాష్ట్రంలో చాలామందికి చాలా ఉపయోగకరమైనటువంటి ప్రాజెక్టు, ఇది ఎవరు కాదనలేని నిజం. అయితే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పోలవరాన్ని పూర్తి చేస్తామని చెప్తున్నప్పటికీ కూడా ఆ పోలవరం ఎప్పటికి పూర్తవుతుందో అన్నటువంటి అనుమానాలు అయితే ఈ రాష్ట్ర ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయి. గతంలో మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నప్పుడు శాసనసభలోనే ఛాలెంజ్ చేసినటువంటి పరిస్థితి, ఫలాని సమయంలో మేము అయిపోజేస్తాము అని సినిమా డైలాగులు చెప్పినట్లు ఆయన అసెంబ్లీలో డైలాగులు చెప్పారు. అవన్నీ విన్నటువంటి ప్రజలు కొంతమంది నమ్మినోళ్ళేమో అమాయకులు నమ్మి ఉంటారు, కొంతమంది ఇది అయ్యేదా ఆయన డైలాగులు చూస్తానే అర్థమవుతుంది అన్నటువంటి వాస్తవానికి కూడా వచ్చి ఉంటారు. అయితే ఆ తర్వాత ఆయన మారిపోవడం, తర్వాత అంబటి రాంబాబు మంత్రి, ఆ జలవనరుల శాఖ మంత్రి అవడం, ఆయనకు క్యూసెక్లకి డయాఫ్రమ్ వాళ్ళకి టీఎంసీలకు కూడా తేడా తెలియకుండా గతంలో ఆయన మాట్లాడినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. నచ్చితే కోరినంత మేత, ఐదేళ్లు న్యాయశాఖలో జగన్లా, అడ్వకేట్లతో క్విడ్ ప్రో కేసులు, ప్రభుత్వ కేసుల్లో భారీగా ఫీజులు చెల్లింపులకు అడ్డగోలు జీవోలు, సీఎం కాకముందే జగన్పై కేసులు, వాటిని వాదించే వారికే కీలక పోస్టులు, జగన్ జమానాలో వారికి రాజపోషణ, తాజాగా వెలుగులోకి మరో ఉదంతం, అప్పటి జీవో రద్దు చేసినటువంటి న్యాయశాఖ.
ముఖ్యమంత్రి కాకముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనేక కేసులు నమోదయ్యాయి. వాటిని వాదించడానికి కూడా ప్రభుత్వ సొమ్ముతో జీవోలు విడుదల చేశారని, గతంలో ఏవైతే జగన్మోహన్ రెడ్డికి కేసులు వాదించినటువంటి అడ్వకేట్లు, న్యాయ కోవిదులు ఉన్నారో వారందరికీ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నతమైనటువంటి స్థానాలను అప్పగించారన్నటువంటిది ఈ వార్తా కథనం. దీని ద్వారా ఇప్పటికే సలహాదారుల పేరుతో జరిగినటువంటిది, మొన్నటిదాకా అనేక అంశాలను బయటికి తీసుకొస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి న్యాయశాఖలో అడ్వకేట్లకు జరిగినటువంటి ఒక ఒప్పందము పైన కూడా ఒక వార్తను ప్రచురించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక నిర్వహణ ప్రైవేట్కి కాంట్రాక్టు కాలపరిమితిపై త్వరలో నిర్ణయం, రహదారులపై టోల్ గేట్ ఏర్పాటు ఉత్తదే, కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఆర్అండ్బి మంత్రి జనార్దన్ రెడ్డి ఆగ్రహం. రహదారులపై కొన్ని చోట్ల టోల్ గేట్లు ఏర్పాటు చేస్తారని జరుగుతున్నటువంటి ప్రచారం అబద్ధమని, కూటమి సర్కార్ రోడ్లను సంక్రాంతి కల్లా ఏదైతే పూర్తి చేస్తామని గ్రామీణ ప్రాంత ప్రజలకు హామీ ఇచ్చిందో వాటికి కట్టుబడి ఉన్నామని కూడా ఆయన చెప్పినటువంటి దాన్ని వార్తగా ప్రచురించింది. 85,000 కోట్ల పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్, రాష్ట్రంలో 10 భారీ పరిశ్రమల ఏర్పాట్లు, 34,000 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాల సంఖ్యను బట్టి ప్రోత్సాహకాలు ఇస్తాం. మిట్టల్, నిప్పాన్ స్టీలు, అదేవిధంగా జాయింట్ వెంచర్తో పెట్టుబడి, ఎల్జీ ఎలక్ట్రానిక్స్, డల్లాస్ టెక్నాలజీలు కూడా భారీ స్థాయి కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే ఆ ప్రతినిధులతో మాట్లాడి వారికి కావాల్సినటువంటి ప్రోత్సాహకాలు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు పెట్టాల్సినటువంటి అవసరాన్ని వివరిస్తూ ముందుకెళ్తూ ఉంటే, అంతర్జాతీయంగా నారా లోకేష్ కూడా ఇతర దేశాలకు వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడి పారిశ్రామికవేత్తలను కూడా ఒప్పించి పారిశ్రామిక అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలపడానికి వారు చేస్తున్న ప్రయత్నాలు సఫలమయ్యే దిశగా జరుగుతున్నట్లుగా కూడా మనం వార్తలు వింటా ఉన్నాం. అందులో భాగంగానే ఇది రాష్ట్రంలో ఇప్పటికే 10 పెద్ద ప్రాజెక్టులు రాబోతా ఉన్నాయి, పరిశ్రమలు, వాటిలో 34,000 మందికి పైగా ఉద్యోగాలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఇది సక్సెస్ అయితే మాత్రం నిరుద్యోగ యువతకు చాలా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దాని ద్వారా నేరాల ప్రవృత్తి వైపు వెళ్ళేటువంటి యువత సంఖ్య కూడా తగ్గుతుంది. వైఎస్ వివేక హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డికి సుప్రీం నోటీసులు, శివశంకర్ రెడ్డి ఆయన కొడుక్కి కూడా, చైతన్య రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతివాదులుగా చేర్చిన ధర్మాసనం తదుపరి విచారణ మార్చికి వాయిదా. సునీత, రాజశేఖర రెడ్డి, రాజా సింగ్లపై, రామ్ సింగ్లపై ప్రైవేట్ కేసులో ఎంవి కృష్ణారెడ్డికి నోటీసులు. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో సిబిఐ విచారణ సమయంలో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని రామ్ సింగ్ పైన, డాక్టర్ సునీత పైన, సునీత భర్త రాజశేఖర రెడ్డి పైన ఎంవి కృష్ణారెడ్డి తనను బెదిరించారని వాళ్ళ ముగ్గురు పైన పులివెందులో ఒక ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశారు. అది అన్యాయం అంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దానికి సంబంధించినటువంటి నోటీసులలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ప్రతివాదులుగా చేర్చాయి. అదేవిధంగా కృష్ణారెడ్డిని కూడా నోటీసులు వస్తున్నట్లుగా కూడా వార్త కథనాన్ని బట్టి అర్థమవుతుంది. అయితే పులివెందుల డిఎస్పీ మురళీనాయక్ గారి ఆధ్వర్యంలో కృష్ణారెడ్డిని విచారించారు. విచారించేటువంటి సమయంలో వాళ్ళ యొక్క న్యాయవాదుల సమక్షంలో వీడియో రికార్డెడ్తో నిన్న విచారణ చేశారు. ఆ విచారణ ప్రక్రియను కూడా కోర్టుకు సమర్పించేటువంటి పరిస్థితి అయితే ఉండబోతా ఉంది. మరొక వైపు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి దస్తగిరిని కలిసి బెదిరించినట్లుగా కూడా దస్తగిరి అప్పట్లో మీడియాతో మాట్లాడినటువంటి అంశాలను కూడా నిన్న సుప్రీంకోర్టులో సునీత న్యాయవాది ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చాడని కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దస్తగిరికి, అదేవిధంగా శివశంకర్ రెడ్డికి, ఆయన కొడుకు చైతన్య రెడ్డికి కూడా నోటీసులు జారీ చేసినట్లుగా కూడా తెలుస్తోంది. వాళ్ళ యొక్క బెయిల్ వాయిదాకు సంబంధించి మార్చికి వాయిదా పడినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. విశాఖలో గ్యాంగ్ రేప్, ప్రేమ పెళ్లి పేరుతో నమ్మించిన ఒక తోటి విద్యార్థి స్నేహితుడు గదికి తీసుకెళ్లి అఘాయిత్యం, పథకం ప్రకారం వీడియో తీసిన ముగ్గురు స్నేహితులు, ఆ వీడియోలతో బెదిరించి సామూహిక అత్యాచారం, తరచూ కలవాలన్న బెదిరింపులతో బాధితురాలి ఆత్మహత్యాయత్నం, దాంతో ఆకృత్యం వెలుగులేకి పోలీసులకు ఫిర్యాదు, నిందితుల అరెస్ట్. న్యాయవాద విద్యను అభ్యసిస్తున్నటువంటి 20 సంవత్సరాల ఒక యువతి, అదే కళాశాలలో న్యాయవాద విద్యను అభ్యసిస్తున్నటువంటి ఒక యువకుడితో ఉన్నటువంటి సాన్నిహిత్యం, తర్వాత అది ప్రేమగా మారడం, వారు కలిసినటువంటి సమయంలో ప్రైవేటుగా అతని స్నేహితులు వీడియోలు తీసి ఒకరినొకరు షేర్ చేసుకొని ఆ వీడియోలు ఆ అమ్మాయికి చూపించి బెదిరించి చాలా దఫాలుగా అమ్మాయి పైన అఘాయిత్యానికి ఒడిగట్టినటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం. ఇది చాలా ఈ రాష్ట్రంలో గ్యాంగ్ రేపులు రోజు రోజుకు ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితికి ఈ తాజా ఉదాహరణ కూడా ఉదాహరణగా చూడొచ్చు. ఇక సాక్షి విషయానికి వచ్చినట్లయితే అభివృద్ధి పైన అబద్ధాలే, అసెంబ్లీలో చంద్రబాబు ఆరోపణలని అసత్యాలే, కూటమి సర్కారు విడుదల చేసిన 23-24 సామాజిక ఆర్థిక సర్వేనే నిదర్శనం, స్థిర ధరల ఆధారంగా వైఎస్ఆర్సీపీ హయాంలో పెరిగిన అభివృద్ధి రేటు అంటూ సాక్షి ప్రధానమైనటువంటి వార్తను ప్రచురించింది. అసెంబ్లీలో చంద్రబాబు మాటలన్నీ అబద్ధాలే, కూటమి సర్కారు విడుదల చేసిన 23-24 సామాజిక ఆర్థిక సర్వేనే అందుకు నిదర్శనం అంటూ సాక్షి కథనాన్ని రాసుకు వచ్చింది. జాతీయ స్థాయిని మించిన రాష్ట్ర తలసరి ఆదాయం, గత మూడేళ్లలో రాష్ట్ర సొంత ఆదాయం పెరుగుదల, అన్నదాతలను చెయ్యి పట్టుకుని నడిపించిన ఆర్బీకేలు, రైతు భరోసాలతో 53.58 లక్షల మంది రైతులకు మేలు జరిగినట్లుగా కూడా ఆ కథనం బట్టి తెలుస్తుంది. పల్లె రోడ్లపై పన్నుల మోత, జాతీయ రహదారులపైన యూజర్ ఛార్జీ, నిర్వహణ వ్యయం ప్రజల నుంచే వసూలు, ప్రైవేట్ ఏజెన్సీలకు నిర్వహణ బాధ్యతలు, ఉమ్మడి గోదావరి జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్, అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధానం అమలు, శాసనసభలో వెల్లడించిన చంద్రబాబు, ఆమోదం తెలిపిన కూటమి ఎమ్మెల్యేలు. పల్లె రోడ్లపై పన్నుల మోత మోగుతా ఉన్నట్లుగా ఈ వార్త ప్రచురించారు. అయితే నిన్న బీసీ జనార్దన్ రెడ్డి ఈనాడులో వచ్చిన కథనానికి ఈ కథనానికి పూర్తిగా వ్యత్యాసం కనిపిస్తోంది. గ్రామీణ రహదారులపై పన్నుల మోత యూజర్ ఛార్జీల పేరుతో మోగించబోతా ఉన్నారని సాక్షి కథనం కాగా, ఈనాడులో అలాంటిది ప్రజలపై భారం ఏమీ మేము మోపడం లేదన్నటువంటి మంత్రి యొక్క ప్రకటనను కూడా ఈనాడు రాసుకొచ్చింది. అమెరికా విద్యార్థుల్లో 51% తెలుగు రాష్ట్రాల నుంచే. ఈ ఏడాది అమెరికా వెళ్లిన వారిలో భారతీయులదే ప్రథమ స్థానం. రోజుకు 2500 వీసాలు ప్రాసెస్ చేసేలా చర్యలు తీసుకుంటున్నాం అంటూ అమెరికాకి వెళ్లాల్సినటువంటి విద్యార్థులకు, ఉద్యోగార్థులకు ఒక మంచి వార్తను అమెరికా కన్సల్టెంట్స్ నిన్న హైదరాబాద్లో ప్రకటన చేయడం అనేది తెలుగు వాళ్లకు చాలా తీపి కబురు అనే చెప్పాలి. నీళ్లున్నా కన్నీరే, గ్రేటర్ రాయలసీమకు వెన్నుపోటు, కృష్ణా జలాలపై హక్కుల పరిరక్షణలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమంటూ ఈ నీళ్లకు సంబంధించినటువంటి అంశాన్ని ఒకటి సాక్షిలో ప్రచురించింది. తాగునీటికి లభ్యత తక్కువగా ఉంటే కేటాయింపులు ఉన్న ప్రాజెక్టులకు దామాషా పద్ధతిలో సరఫరాని. మొత్తానికి రాయలసీమకు కూటమి సర్కారుకు ఎప్పుడు లేనన్ని ఎమ్మెల్యే సీట్లను రాయలసీమ ప్రజలు కట్టబెట్టారు. జగన్మోహన్ రెడ్డికి అత్యధిక ప్రాబల్యము లేదా అత్యధిక ఆదరణ ఉంటుంది రాయలసీమలో అని భావించినప్పటికీ జగన్మోహన్ రెడ్డికి పార్టీ కన్నా చంద్రబాబు పార్టీ మహాకూటమికి అలయన్స్లో ఉన్నటువంటి కూటమికే ప్రజలు మొగ్గు చూపారు. అయితే ఎందుకో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాయలసీమలో ఉన్నటువంటి హక్కుల, మానవ హక్కుల విభాగం కావచ్చు, ఇట్లా కొన్ని వాటిని సంస్థలను బయటికి అంటే అమరావతికి తరలిస్తూ ఉన్నారన్నటువంటి ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఈ ప్రచారాన్ని కూటమి ప్రభుత్వం అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా వాళ్ళు ఆ సంస్థలను తరలించకపోతే ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. లేదా తరలించే ప్రక్రియ నిజంగా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత చొరవ తీసుకొని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ అధికారం కోసం రెండు పార్టీలు మైనార్టీ ప్రాంతంగా ఉన్నటువంటి రాయలసీమ పైన మోసపూరిత హామీలతోనూ నిర్లక్ష్యపు సమాధానాలతోనూ దాటవేసే ప్రక్రియను ఈ పార్టీలు అంటే కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినప్పటికీ ప్రజా సంఘాలు, రాయలసీమ వాదులు ఒక కన్నేసి ఉంచండి. ఖచ్చితంగా రాయలసీమకు జరిగేటటువంటి నష్టాన్ని ముందే ఊహించి రాయలసీమ ప్రయోజనార్థం ఉద్యమాన్ని మనమందరం కలిసి ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. రాయలసీమ బిడ్డలుగా మనం ఈ మన ప్రాంత ప్రయోజనాలను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన విస్తృతమైనటువంటి చర్చలు కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు కేటీవీ కూడా చొరవ తీసుకుంటుందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు పత్రికల్లో వచ్చేటటువంటి వార్తలు, వాటి వెనుక ఉన్నటువంటి